Hello అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు తోటకూర ఉల్లికారం వేపుడుతో చాలా కాలం తర్వాత ఈ రెసిపీతో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చాలామందికి తెలిసే ఉంటుంది, అయినా కానీ మళ్ళీ చెప్తాను. పెద్ద ఉల్లిపాయ తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే చిన్న నిమ్మకాయ సైజు ఉల్లిపాయ తీసుకుని చిన్న ముక్కలుగా మరొక బౌల్లో కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. అలాగే దీంట్లోకి కరివేపాకు కావాలి అండ్ వెల్లుల్లిపాయలు, పోపు దినుసులు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర రెడీ చేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు, హాఫ్ టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇవి వేసి కొంచెం దూరగా వేయించుకోవాలి. కొంచెం ఆవాలు చిటపటమన్నాక మనం పెద్దగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి కొంచెం ఒక 2 నిమిషాలు ఫ్రై చేయాలి. అలాగే దీంట్లో కరివేపాకు యాడ్ చేశాను, వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేశాను. ఇది కూడా మరీ డీప్ ఫ్రై అవసరం లేదండి, కొంచెం వేగితే చాలు. అలాగే రుచికి సరిపడ, ఈ కూర రుచికి సరిపడ ఉప్పు కూడా నేను ముందుగానే వేసేస్తున్నాను. కొంచెం ట్రాన్స్పరెంట్గా అయినాయి కదా ఉల్లిపాయలు. ఇప్పుడు చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ కారం. ఈ కూరకి సరిపడే కారాన్ని మనం ముందుగానే యాడ్ చేసేసుకోవాలి. సో పచ్చివాసన లేకుండా ఉంటుందన్నమాట. సో ఇలా దూరగా వేగింది కదా, దూరగా వేగిన తర్వాత దీన్నంతా ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన చల్లారి పెట్టేసుకోవాలన్నమాట. ఈ బౌల్లోకి తీసుకున్న ఉల్లిపాయలంతా చల్లారిపోవాలి కంప్లీట్గా. చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ గ్రైండర్ తీసుకొని, జార్ తీసుకొని దాంట్లో వేసుకొని మెత్తగా, మెత్తగా కాకపోయినా కోర్స్గా అయినా గ్రైండ్ చేసుకోవచ్చండి, మీ చాయిస్. నేనైతే ఇట్లా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుని మళ్ళీ అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ నూనె యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మరికొంత పోపు దినుసులు వేసేసుకున్నాను. అవి కూడా బాగా చిటపటమని వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు కూడా వేసి వేగించాను. ఇలా వేగుతున్నప్పుడే మనం సన్నగా తరిగి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి.
ఇది కూడా కొంచెం మనము ఆయిల్లో కొంచెం ఫ్రై చేయగానే కింద ఆల్రెడీ మనం ఫస్ట్లో ఉప్పేసాం కదా, సో మనకి కొంచెం వాటర్ వస్తాయి అన్నమాట తోటకూరలో నుంచి. ఆ వాటర్ తగ్గేంత వరకు ఉంచిన తర్వాత మిక్సీ జార్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయినాక మనం యాడ్ చేసుకోవాలి తోటకూరలోకి. ఈ మిశ్రమం అంతా బాగా తోటకూరలో కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా 2 సార్లు పోపు వేయటం వల్ల, ఫస్ట్లో మనం చేసుకున్న ఉల్లిపాయలని పేస్ట్ చేయటం వల్ల ఈ కూరకి చాలా అంటే చాలా రుచి వస్తుంది. ఒక్క స్పూను కూర వేసుకున్నా కానీ మనకి చాలా అన్నం కలుస్తుంది. అలాగే తోటకూరలో నుంచి ఒకలాంటి వాసన వస్తుంది కదా, ఆ వాసన కూడా ఇలాంటి కర్రీకి ఇలా చేస్తే అసలు తెలియదు అనమాట. సో చూసారా, మనం వేసుకున్న నూనె కూడా అంత కూరల నుంచి బయటకు వచ్చేసింది. ఈ విధంగా లో ఫ్లేమ్లోనే మెల్లగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై చేసుకోగా చేసుకోగా మనకి తెలిసిపోతుంది బాగా ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి అని. మీరు ఈ టైంలో కాస్త కావాలంటే టేస్ట్ చూసేయండి. టేస్ట్ చూసేసి ఉప్పు తగ్గితే ఉప్పు, కారం తగ్గితే కారం, మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయినాయి, నేను టేస్ట్ చేసి చూసుకున్నాను. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి కలిపేసి మనం డిష్ అవుట్ చేసుకోవటమే. ఒక్కసారి మీరు ఈ విధంగా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం ఈ వీడియో కనుక ఎవరన్నా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. చాలా రోజుల తర్వాత ఒక సింపుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా గ్యాప్ వచ్చింది కదా, సో మీ అందరికీ ఒకసారి నేను ఇలా రిమైండ్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో నేను ఫైనల్గా ఈ కర్రీని డిష్ అవుట్ చేసుకుంటున్నాను ఈ స్టేజ్లో. చూసారా, ప్యాన్కి అసలు కొంచెం కూడా అతుక్కోలేదు, మనం వేసిందంతా మంచిగా సరిపోయింది. ఇప్పుడు నేను అన్నంలో వేసుకుని కొంచెం కలుపుకుని టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్తాను.
పక్కన సాంబార్ పెట్టుకున్నాను. వేడి వేడి అన్నం కొంచెం తోటకూర వేసుకుని అలా కలుపుకుని తింటుంటే ఆ ఉల్లిపాయ వేపుడు, ఉల్లిపాయ కారము చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching my video. Thank you very much. Bye bye.
Super.